ఊళ్ళో కొత్తగా శివుడి గుడి నిర్మించారు. ఆ రోజు ఆ ఆలయ కుంభాభిషేకం వైభవంగా జరిగింది. జనం వరస క్రమంలో గర్భగుడిలోకి వెళ్లి దైవ దర్శనం చేసుకుని రాసాగారు. ఆ రాత్రి ఆలయ అర్చకులు, పనివారు తలుపులకు తాళం వేసి వెళ్లిపోయారు. అందరూ వెళ్లిపోయాక ఆలయం పూర్తి ప్రశాంతత నెలకొంది. అప్పుడు దైవ విగ్రహాన్ని చూస్తూ గర్భగుడికి బయట పరచబడి ఉన్న ఒక గచ్చు పలకరాయి మాట్లాడడం ప్రారంభించింది. మిత్రమా, నువ్వు ఇప్పుడు దైవ విగ్రహంగా ఉన్నావు. నీకు జ్ఞాపకం ఉందా? ఒకప్పుడు నువ్వు నేను ఒకే కొండలో పక్కపక్కనే ఉన్నాం. నీకు ఇప్పుడు దైవ విగ్రహం అనే రూపం కల్పించి అందరూ భక్తితో పూజిస్తున్నారు. కాని నా స్థితి చూడు, వచ్చేపోయే వాళ్ళు అందరూ నన్ను కాళ్లతో తొక్కిపోతున్నారు. ఆ భగవంతుడు నాకు మాత్రం ఎందుకింత అన్యాయం చేశాడు అని వాపోయింది. ఆ ప్రశ్నకు దైవ విగ్రహం ఇలా జవాబు ఇచ్చింది. మిత్రమా, నువ్వు నేను ఒకే కొండలో ప్రక్కపక్కనే ఉన్నామన్న సంగతి నాకు బాగా జ్ఞాపకం ఉంది. కాని నువ్వు అప్పుడు ఒకరోజు జరిగిన సంఘటన మర్చిపోయి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. ఒకరోజు స్థిపతి ఒకరు మనం ఉన్న కొండ వద్దకు తన నలుగురు సహాయకులతో వచ్చారు. వాళ్లు నువ్వు ఉన్న చోటుకే ముందుగా వచ్చారు. స్థిపతి నిన్ను చూపుతూ తన సహాయకులతో ఒకరితో, ఈ బండశిల దైవ విగ్రహం చెక్కడానికి అనువుగా ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి దీనిని నువ్వు ఉలితో కొట్టి చూడు అని చెప్పాడు. ఆ సహాయకుడు నీమీద ఒక దెబ్బ కొట్టాడు. అంతే, వెంటనే నువ్వు 8 ముక్కలుగా చిట్లిపోయావు. అది చూసి స్థిపతి, ఈ బండశిల ఒక్క దెబ్బకి అనేక ముక్కలుగా చిట్లు పోయింది కనుక దైవ విగ్రహానికి ఇది పనికిరాదు. సరే, అదిగో కాస్త దూరంలో అక్కడున్న ఆ బండశిల వద్దకు మనం వెళదాం. స్థిపతి నన్ను చూపిస్తూ తన మరో సహాయకునితో, నువ్వు ఈ బండశిలను ఉలితో కొట్టి చూడు అని అన్నాడు. ఆ సహాయకుడు నా మీద ఉలితో బలంగా ఒక దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బను నేను ఓర్చుకోగలిగాను. అది చూసిన స్థిపతి, మీరు ఉలితో అక్కడక్కడ కొట్టి పరీక్షించి చూడండి అని చెప్పాడు. ఆయన అలా చెప్పగానే ఆ సహాయకులు నా మీద అనేక చోట్ల ఉలితో అక్కడక్కడ కొట్టి చూశారు. వారి కొట్టిన దెబ్బలను నేను సహనంతో ఓర్చుకున్నాను. అది చూసి వారందరూ సంతోషించి, ఈ బండశిల దైవ విగ్రహం చెక్కడానికి చాలా అనువుగా ఉంటుంది అని అనుకున్నారు. తరువాత నిన్ను చూపిస్తూ, ఈ బండశిలను కూడా మనం తీసుకుందాం, ఇది ఆలయంలో దేనికైనా పనికి వస్తుంది అని వారు నిర్ణయించుకున్నారు. ఈ విధంగా శివుని విగ్రహం తయారయింది.
అందువలన నేడు నన్ను శివుని విగ్రహంగా రూపొందించి ఆరాధనలో ఉంచి పూజిస్తున్నారు. కాని నువ్వు వాళ్లు కొట్టిన ఒక్క దెబ్బను కూడా సహనంతో భరించలేక చిట్లిపోయావు. అందుకే వాళ్లు ఆలయ గర్భగుడికి ఎదురుగా గచ్చుమీద ముందు గచ్చు పలకరాయగా నిన్ను అమర్చారు. జరిగింది ఇదే. ఈ నీ స్థితికి కారణం ఎవరు? లౌకిక జీవితంలో చేసే ప్రయత్నం, కృషి, ఈ యాతనలను భరించడం, సహనం వంటివి మనిషి ఉన్నత స్థితికి తీసుకుపోతాయి.